దాసు వాళ్ళ బాబు కాపాడిన దీప అయితే వాళ్ళ బాబుకి రాఖీ కడుతూ ఉంటుంది. అలా రాఖీ కడుతూ దీపతో అయితే చాలా హ్యాపీగా మాట్లాడుతూ ఉంటాడు. సరే అక్క, నీకు నేను ఇవ్వడానికి నా దగ్గర ఏమీ లేదని చెప్పి తన జాబులో ఉన్న డబ్బులు తీసైతే ఇస్తూ ఉంటాడు. నువ్వు నన్ను అక్క అని పిలిచావు కదా, నాకు అదే చాలు, నువ్వు నాకు ఏం ఇవ్వక్కర్లేదు, నాకు అంతకన్నా ఆనందం ఇంకొకటి లేదు అనేది అంటూ ఉంటుంది. ఆ మాటలకి తనైతే అలా చూస్తూ ఉంటాడు. అయినా సరే మేము బయటికి వెళ్తున్నాం, ఊరికి పని మీద వెళ్తున్నాం, మేము వచ్చేసరికి టైం పడుతుంది, మళ్ళీ మీరు మా కోసం ఇక్కడికి రాకండి, రేపు రండి అని అయితే చెప్తూ ఉంటుంది. సరే అమ్మ నాకు పని ఉంది నేను వెళ్తాను అని అయితే చెప్తూ ఉంటాడు. సరే బాబాయ్ వెళ్ళండి, మేము ఇలా పని మీద వేరే ఊరు వెళ్తున్నాం అనేది అంటూ ఉంటుంది. ఇక అని వాళ్ళు వెళ్ళిపోయేసరికి దీప అయితే ఆలోచిస్తూ ఉంటుంది. కార్తీక్ బాబుకి పెద్ద సమస్య వచ్చి పడింది, ఇప్పుడు ఎలా అనేది ఆలోచిస్తూ ఉంటుంది. ఆ మాటలకి వాళ్ళ అత్తయ్య ఏంటి ఆలోచిస్తున్నావు అని అంటే ఏం లేదు అత్తయ్య అనేది అంటూ ఉంటుంది. ఏం లేకపోతే ఏమి పద మన ఊరు వెళ్దాం అని అంటే సరే అత్త పద వెళ్దాం అని చెప్పి దీప అయితే వాళ్ళ అత్తయ్యతో అంటూ ఉంటుంది. సరే అని వాళ్ళిద్దరూ వాళ్ళ ఊరైతే బయలుదేరుతూ ఉంటారు.